సార్ మీరు అట్లే శాల్వాలు వేసుకుని నిలబడితే ఒక చిన్న ఫోటో తీసుకుంటాం సార్ మా జ్ఞాపకార్థం. అదేవిధంగా బుర్జుల బురుజుల రామచంద్రారెడ్డి గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుకుందాం. అదేవిధంగా ఆయన్ని చిన్న శాల్వాతో సన్మానించడం జరుగుతుంది మానంద రెడ్డి గారు. మరి అందరూ సార్ మీరందరూ లైన్లో నిలబడితే మేము ఒక చిన్న జ్ఞాపకార్థం ఒక ఫోటో తీసుకుంటాము. మరి అందరూ చప్పట్లతో అంతా ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఎంపీటీసీ గారు మరి సర్పంచ్ గారు రెండు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మన ఎంపీటీసీ గారు ఉచ్చిరమ్మ గారు ఐవారికి ఐదు వందల రూపాయలు బహుకరించడం జరుగుతుంది.
హలో, ఈరోజు ఉగాది సందర్భంగా మన గ్రామంలో కళా పోషక చాలా మన ఊరు కళ చాలా అద్భుతంగా ఉంటుంది కాబట్టి గ్రామంలో ప్రతి పండగకి కూడా చిన్నలు పెద్దలు అందరూ కూడా సహకారాలతో బాగానే చేసుకుంటున్నాము. కాబట్టి కళాభివందనం అంటే చిన్న పిండకలు ఎక్కడ పోయినా కూడా కళా పోషకంలో మాత్రము ఎక్కడా ఫెయిల్ కాలేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇదే ప్రకారంగా ఎవరైనా సరే కళ అంటే అందరికి ఇష్టము కాబట్టి అందరూ కూడా బాగా ఈ అభినందించాల్సిన కోరడమైనది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు.
Thank you thank you అన్న, మరి గొప్పగా మాట్లాడినందుకు. అదేవిధంగా తబలీసు రమణన్న మణికంఠన స్టేజ్ పైకి రండి. అదేవిధంగా ఈ గ్రూప్ ని గ్రూప్ మేనేజర్ గా ఉండి నడిపించిన చోడపుగల వెంకటేష్ గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. తొందరగా వస్తే ఆల్రెడీ తొమ్మిది ఇరవై అయింది, కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ప్రేక్షకులు కూడా చాలా మంది వచ్చారు, ఇంకా రావాల్సిన వాళ్ళు త్వరగా రావాలని మరి మరి కోరుచున్నాము. వెంకటేష్ అన్న ఉండాలి, వెనకలు ఉండాలి. మరి ఈ కార్యక్రమం ఇంత గొప్పగా నిర్వహించడానికి.